ప్రపంచవ్యాప్తంగా 2 కోట్ల మంది cancer బారిన పడ్డారని 2022 గణాంకాలు తెలిపాయి. 2050 నాటికి 35 కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు 15 లక్షల cancer పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో 100 మంది cancer బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి 8 మందిలో ఒకరికి cancer వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. cancer పై పూర్తి అవగాహన అందించి cancer నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
cancer కి వార్నింగ్ సైన్స్ అనేటివి కొన్ని ఉంటాయి అన్నమాట. వీటిల్లో ఏదున్నా కూడా వాళ్ళు ఇమ్మీడియట్ గా డాక్టర్ ని సంప్రదించాలి. ముఖ్యంగా ఏంటంటే ఎక్కడ బాడీలో ఎక్కడైనా మానని పుండు కానీ, లేకపోతే చాలా కాలం పాటు గడ్డ ఉండడం కానీ, ఇవే కాకుండా సడన్ గా గొంతు మారడము, బొంగురు పోవడము, ఇవే కాకుండా చాలా కాలం పాటు మానని దగ్గు, అన్నం కానీ మింగడం కష్టం అవ్వడము, ఇవే కాకుండా సరిగ్గా అరక్కపోవడము, ఇవే కాకుండా ఎక్కువ మోషన్ లో రక్తం రావడము, ఒక్కోసారి ఎక్కువ విరోచనాలు, ఒక్కోసారి కాన్స్టిపేషన్ చాలా కాలం పాటు ఈ భాగం ఉండడము, ఇదే కాకుండా మూత్రంలో రక్తం కనిపించడము, ఆడవారిలో అయితే పీరియడ్స్ టైంలో చాలా ఎక్కువ బ్లీడింగ్ కావడము, ఒకవేళ పెద్ద వయసు వారు ఆడవారు ఎవరికైతే మెనోపాస్ రీచ్ అయ్యారో పోస్ట్ మెనోపాసల్ బ్లీడింగ్ అంటారనమాట. ఈ పీరియడ్స్ ఆగిపోయాక కూడా బ్లీడింగ్ కనిపించినట్లయితే అది cancer ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా కొన్ని రకాల క్యాన్సర్లు పుట్టుమచ్చల్లో కూడా వస్తాయన్నమాట. దీన్ని మెలనోమా అంటారు. సడన్ గా పుట్టుమచ్చ సైజ్ పెరగడం కానీ, లేదంటే పుట్టుమచ్చ పుండు లాగా మారడం కానీ, ఇట్లా ఏదన్నా ఉంటే ఇమ్మీడియట్ గా వెళ్ళి డాక్టర్ ని సంప్రదించాలి. జుట్టు రాలడం అనేది చాలా కామన్ ఇదండి. మోస్ట్ cancer అనే ఛాన్సెస్ చాలా తక్కువ. యాక్చువల్ గా ఎక్కువ కామన్ కాజ్ ఏంటంటే వేరియస్ వైటమిన్ డెఫిషియన్సీ కానీ, లేకపోతే కొన్ని మినరల్స్ ఉంటాయి, జింక్, సెలీనియము. అంటే ఎవరైతే మాల్ నరిష్డ్ ఉంటారో వాళ్ళల్లో ఎక్కువ జుట్టు రాలడం అనేది జరుగుతుంది. cancer వల్ల జుట్టు రాలడం అనేది ఛాన్సెస్ చాలా తక్కువ.